ఈరోజు వేములవాడ పట్టణంలో వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు జిల్లా కౌన్సిల్ సభ్యులు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు, అభ్యుదయ సంఘాల అధ్యక్షులు అందరు కలిసి ఈ సమావేశం రేణికింద అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పుడు గత కొన్ని రోజులుగా వేములవాడ పట్టణంలో వేములవాడ డివిజన్కు జిల్లా అధ్యక్ష పదవి రావడం మనందరికీ తెలిసిన అంశమే. గతంలో సిరిసిల్ల వస్తే ఈసారి వేములవాడకు రావడం, ఇది రొటేషన్ పద్ధతిలో రావడం ఈసారి కొత్తగా మనం సాధించుకున్న విషయం. అయితే జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు కొంతమంది స్టేట్ అధ్యక్షులు డిక్లేర్ చేసిన వాళ్ళే కొంతమంది కావాలని చెప్పిపోయి ఆ ఎలక్షన్లను మళ్ళీ పోస్ట్ చేపించడం జరిగింది. దానికి ఎట్లా చేస్తారు, ఒకసారి షెడ్యూల్ విడుదలైన వాళ్ళే మళ్ళా ఎట్లా చేస్తారు అని చెప్పి ఒక నలభై యాభై మందిని కలిసి దాదాపు అశోక్ నాయకత్వంలో ఒక ఐదారు బండ్లు తీసుకొని పోయి స్టేట్ అధ్యక్షుని దగ్గర ఫిర్యాదు చేసి సమస్యను పరిష్కరించుకుంటే వెంటనే వారు స్పందించి నిజమెంత అబద్ధమెంత అని చెప్పి తెలుసుకొని మళ్ళీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుల ఎన్నికకు నేను కట్కూరి శ్రీనివాస్, వేములవాడ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుని. ఇప్పుడు కదా కొంతమంది వక్తలు చెప్పినట్టు, కొంతమంది పెద్దలు సలహాలు సూచనలు ఇచ్చినట్టు నేను సమస్యలకు పారిపోను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజల లోపట్నే ఉన్నా, ప్రజల అభ్యున్నతి కొరకే ఉన్నా. ప్రజలకు ఎవరికి సంఘంలో కానీ ఇతర వర్గాలు ఇతర కులాలలో కానీ నేను ఈ రోజు వరకు కూడా మంచి పేరు సంపాదించుకున్నా. నేను ఈ స్థాయికి వచ్చేందుకు కారణం నాకు వెనకట ఏం పెద్ద రాజకీయ కుటుంబం కాదు, నాది ఉన్నతమైన కుటుంబం కూడా కాదు, మీ అందరికీ తెలిసిందే. మీ పేరుమామ ఆధారాభిమానులతోటి, మీ సహాయ సహకారాలతోటి, మీ అందరి కోఆపరేషన్ తోటే నేను ఈ స్థాయికి రాగలిగిన. ముప్పై సంవత్సరాల నుంచి అధికార పార్టీలో అధికారంలో ఉన్నా, ఏ పదవి ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నా నేను. దాదాపు నా శేష జీవితం ఒక ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అందులో మున్సిపల్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా, ఎంపీటీసీగా, రెండుసార్లు దేవస్థానం ధర్మకర్త రెనోవేషన్ కమిటీగా, మరియు అలాగే ఆ పార్టీ జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని కూడా పోటీ మనం పనిచేయడం జరిగింది. దాని తర్వాత పరిస్థితులు మారినాయి, రాష్ట్ర పరిస్థితులు మారినాయి, అన్ని మారిన దృష్ట్యా మళ్ళా వైశ్యులల్లా ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మంచుకుంటుందని చెప్పి రమేష్ బాబు గారు మనందరి విషయాలు చూసుకొని కట్కూర్సినైతే గతంలో అనుభవం ఉన్నదని చెప్పి వారు నన్ను ఎంతమంది పోటీ వచ్చినా కొంతమంది వ్యతిరేకించిన రమేష్ బాబు గారు కట్కూరు శ్రీనివాస్ అయితే సెట్ అవుతాడని చెప్పి కరెక్ట్ వ్యక్తి అని చెప్పి వారు సూచించి నన్ను కోఆప్షన్ సభ్యునిగా పెట్టిరని అంటే అది చాలా మనందరం అర్థం చేసుకోవచ్చు. మనందరికీ మీ అందరికీ ద్వారా నాకు ఎటువంటి మద్దతు ఆదరణ ఉండాలని రమేష్ బాబు గారు కౌన్సిల్ సభ్యుడిగా, మున్సిపల్ కోఆపరేషన్ సభ్యుడిగా నియమించింది. నేను ఈ పోటీ చేస్తాను కారణం గవర్నమెంట్ పదవులలో ఈ రోజు వరకు ఉన్నా కానీ ఈసారి జిల్లా అధ్యక్షునిగా పోటీ చేస్తాను కారణం ఒకటే ఒకటి, పేద ఆర్యవైశ్యులకు కానీ మన సమస్యలకు కానీ ఎటువంటి ఇబ్బందులున్నా గతంలో ముందున్నా ఇప్పుడు కూడా ముందుంటా అని చెప్పి ఈ సభాముఖంగా మీకు చెప్తున్నా. ఎందుకు అనంటే నేను నిత్యం ప్రజల్లో పట్టిన ఉండేవాడిని. నేను నిత్యం ప్రతి కుటుంబంలో ప్రతి ఇంట్లో నాకు స్వచ్ఛంబాలు కలిగి ఉన్నాయి. నేను ఈ జిల్లా అధ్యక్ష పదవికి పోటీ చేస్తానికి ముఖ్యమైన కారణం ఒకటే, నేను మళ్ళీ కూడా జనరల్ ఎలక్షన్లో కానీ ఇంకే ఎలక్షన్లో కానీ పోటీ చేసే సత్తా నాకున్నా వైశ్య సంఘాన్ని ఈసారి జిల్లా అధ్యక్షుడిగా ఎందుకు ఎందుకు ఎన్నుకున్నానంటే గత కొన్ని రోజుల కింద ఫిబ్రవరి మాసంలో జనవరి మాసంలో నన్ను రేణు కింద అశోక్ ఉండి అన్న ఈ వేముల వల్ల సంఘ బిల్డింగు భవన కర్మ భవన నిర్మాణం లేదు, గతంలో గంపమార్ సేట్ ఆధ్వర్యంలో జాగా కొన్నారు అప్పుడున్న కమిటీ, ఆ కమిటీ జాగా కొని రెండు వేల పదో పన్నెండు సంవత్సరంలో కొన్నారు, ఆ జాగా ఇప్పటికీ అట్లే ఉన్నది. మరి మిమ్మల్ని అయితే మీరైతే షూట్ అవుతారు అన్న అని చెప్పి నా ఎంబడి పడి నాకు బిల్డింగ్ కమిటీ బాధ్యత నా మీద పెట్టింది. పెడితే నేను అన్నా నీకు తెలియదు చాలా కష్టం ఉంటుంది, వేములవాడ వైశ్యులు మాట్లాడే వరకే మాట్లాడతారు కానీ తప్ప డబ్బు రూపానికి వచ్చే వరకు కొంతమంది సహకరించరు, కొంతమంది పారిపోతారు అన్న. అంటే అది ఏదైనా సరే నువ్వు అన్నా నువ్వు ఉండు ముందర పడు అని చెప్పని రేణు కింద అశోక్ నా మీద బాధ్యత పెడితే గంపమార్ సేటు అప్పుడు కమిటీ వాళ్ళ సభ్యుల ఆధ్వర్యంలో కొన్న జాగను నేను భుజస్కంధాల మీద వేసుకొని కొంతమంది కావాలని చెప్పి ఎన్నో అడ్డంకులు సృష్టించారు. నేను వెరవలే బెరవలే. ఎందుకు వెరవలే బెరవలేదు అని అంటే వాసవి మాత అమ్మవారు నా మీద దయ, నా మీద ఆ చల్లని చూపు చూసింది కాబట్టి నేను దానికి మద్దతుగా నాకు నేను గంటా పదంగా చెప్తా, ఇప్పుడు చెప్తా, ఇంకా పది సంవత్సరాలకైనా చెప్తా. దానికి పూర్తి స్థాయిలో స్టార్టింగ్లో బుత్స సుమా కిషన్ బచ్చు వెంకటేశం గారు నన్ను చాలా ప్రోత్సహించారు. నేను గెలిచిన అదే విషయం చెప్తా, ఇన్వే కేసు ఎక్కడున్నా కానీ అదే విషయాలు చెప్తా. నాకు ప్రోత్సహించిన దాంట్లో వీళ్ళిద్దరు ముఖ్యులు. తర్వాత నా వీళ్ళిద్దరు అంటే బండి అందరం ఒక్కసారి వెళ్ళలేము, ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తే దాని వెంబడి అనేక సమూహం వస్తుంది. వీళ్ళిద్దరు ప్రత్యేకించి ఎందుకు చెప్పాల్సిందంటే నేను కొన్ని అక్కలు నిరుత్సాహపడితే అన్న ఏం కాదు మీకు ఎందుకు కానీ ముందటి పోనీ అని అంటే ఆ బిల్డింగ్ కమిటీ భుజస్కంధాలపై వేసుకొని ఎమ్మెల్యే గారి చేతుల మీద మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది. వారి పూజ వారి బలమా లేకపోతే అమ్మవారి బలమా లేకపోతే భగవంతుడు రాజేశ్వర స్వామి బలమా, పూజ చేసుకున్న బలం నుంచి ఎమ్మెల్యే గారు నాలుగు లక్షల ఫండ్ ఇచ్చారు ఆర్ శ్రీనివాస్ గారు. దాని తర్వాత బండి సంజయ్ ఎంపీ గారిని కలిపితే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మాకు అప్పుడు గతంలో ఎమ్మెల్యే రమేష్ బాబు గారు పది లక్షల ఫండ్ ఇస్తే రెండు మూడు సంవత్సరాల కింద దాన్ని మనం ఉపయోగించుకోలేకపోయినాం. నేను వేరే వాళ్ళని విమర్శిస్తలేను కానీ ఉపయోగించుకోలేకపోయినాం. ఆ ఉపయోగాన్ని మన ప్రభుత్వం తారుమారు అయిన వాళ్ళే, ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే ఈ ఫండ్ ఉందా లేదా అని చెప్పి నేను రమేష్ బాబు గారిని సంప్రదిస్తే, శ్రీనివాస్ మీకు ఇచ్చిన పది లక్షలు అట్లే ఉన్నాయి, ఫలాని కలెక్టర్ ఆఫీసులో ఫలాని వ్యక్తిని కలు నీకు పని అవుతుందంటే, మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కు రెండు మూడు సార్లు తిరిగి నేను అశోకు తిరిగితే ఆ పది లక్షల రూపాయలు కూడా మనం సాధించుకోవడం జరిగింది. అంటే దాదాపు పంతొమ్మిది లక్షల రూపాయలు గవర్నమెంట్ నిధులు మనకు వచ్చినాయి. ఇంకా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఇంకా మాట ఇచ్చిండు. మొన్న మన మహాలక్ష్మి అమ్మవారి కుంభ దిష్టి కుంభ నాడు కూడా ఎమ్మెల్యే గారు నేను.